ప్రతి ఒక్కరికి అందే విధంగా ఇప్పటి పాట విన్నాం. మరి అదే విధంగా మనందరం కూడా వ్యక్తిగత పరిశుభ్రత కావచ్చు, మరి ఇంటిల్లిపాది పరిశుభ్రత కావచ్చు, చుట్టుపక్కల ఉన్నటువంటి చెత్త చెదారం ఎక్కడ కూడా లేకుండా ఉన్నట్లయితే దోమలు ఈగలు ఇంట చేరకుండా మరి ఉంటాయి. కాబట్టి ఆ ఈగల నుంచి దోమల నుంచి వచ్చే రోగాలు ఏ విధంగా ఉంటాయి, మరి వాటిని ఎట్లా మనం పరిరక్షించుకోవాలి, ఎట్లా కాపాడుకోవాలన్నది ఈ పాట ద్వారా తెలుసుకుందాం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి ఒంటి పైన దాడి చేస్తాయి పైలం. అరెరే ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం, అపరిశుభ్రతే వాటికి అనువైన ఆవాసం. ఆరోగ్యవంతులతో చేస్తుంటాయి సహవాసం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. అరెరే ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. ఇంట్లో ఉన్న చెత్త తీసి వీధిలో పడవేసిరంటే, వీధిలో ఇంట్లో ఉన్న చెత్త తీసి వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే, వీధిలో పడవేసిరంటే, ఇంటి చుట్టూ పరిసరాలు పరిశుభ్రం ఉంచకుంటే, పరిశుభ్రం ఉంచకుంటే, పరిశుభ్రం ఉంచకుంటే, ఈగలు దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే, దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే, ఈగలు దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే, దోమలు వచ్చి తిష్ట వేస తరుణమిదే, అంటు రోగాలంతట ముసురుకునే సమయమిదే. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేసే పైలం. టైఫాయిడ్ చికెన్ గున్య బోధవాపు డెంగు జ్వరం, బోధవాపు డెంగు జ్వరం, బోధవాపు డెంగు జ్వరం, దోమలు కుట్టుడుతోనే ఈ రోగాలొస్తుంటాయి, ఈ రోగాలొస్తుంటాయి, ఈ రోగాలొస్తుంటాయి. ఎనుగలాంటి మనుషులను పినుగలను చేస్తుంటాయి, మనుషులను పినుగలను చేస్తుంటాయి. దావకండ్ల చుట్టూ తిప్పి డబ్బులు గుల్లా చేస్తాయి. ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. అరెరే ఈగల కాలం అసలే దోమల కాలం, ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం. మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం, మన ఇంటి వంటి పైన దాడి చేస్తాయి పైలం.